హాయ్ ఫ్రెండ్స్, మనిషి మనసు అనేది ప్రపంచంలోనే అద్భుతమైన యంత్రం అని మీకు తెలుసా? ఇప్పుడు మనం మనసు గురించి 10 ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకుందాం. ఫ్యాక్ట్ 1. మనిషి రోజుకు సుమారు 60,000 నుండి 70,000 ఆలోచనలు చేస్తాడు. ఫ్యాక్ట్ 2. ఆ ఆలోచనలలో 80% నెగటివ్ అని సైంటిస్టులు చెబుతున్నారు. ఫ్యాక్ట్ 3. మనసు ఒకేసారి రెండు ఆలోచనలు పూర్తి క్లారిటీతో చేయలేము, అది ఒకదానిపై మాత్రమే ఫోకస్ అవుతుంది. ఫ్యాక్ట్ 4. మనసు 95% ఆటోమేటిక్గా పనిచేస్తుంది. అంటే మనం చేసే ఎక్కువ పనులు హ్యాబిట్ వల్లే జరుగుతాయి. ఫ్యాక్ట్ 5. మనిషి మనసు నిజం, ఊహ మధ్య తేడాను గుర్తించలేదట. ఇన్ ఫ్యాక్ట్ 6. మ్యూజిక్ వింటే మనసు డోపమైన్ అనే హార్మోన్ విడుదల చేస్తుంది, అది హ్యాపీ ఫీలింగ్ ఇస్తుంది. ఫ్యాక్ట్ 7. మనసు మెమరీని వీడియోలుగా కాకుండా ఎమోషన్ల రూపంలో గుర్తుంచుకుంటుంది. ఫ్యాక్ట్ 8. మనసు చదువుతున్నప్పుడు మరియు కలలు కనేటప్పుడు ఒకే ప్రాంతం యాక్టివ్ అవుతుంది. ఫ్యాక్ట్ 9. మనిషి మనసు ఒక్క సెకనులో 11 మిలియన్ సమాచారాన్ని గ్రహించగలదు. ఫ్యాక్ట్ 10. మీరు నవ్వినప్పుడు మనసు నిజంగా సంతోషంగా ఉన్నట్టు భావిస్తుంది, కాబట్టి రోజుకు నవ్వడం తప్పనిసరి. ఈ మైండ్ ఫ్యాక్ట్స్ మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి మరియు ఇంకా ఆసక్తికరమైన ఫ్యాక్ట్ వీడియోల కోసం ఛానల్ని Subscribe చేయడం మర్చిపోవద్దు. ఈ